అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి. ఇది చెప్పాలి అంటే అమ్మవారిని kameshwari ఇచ్ఛాశక్తి అని పిలుస్తున్నారు. ఇక్కడ ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తుల్లో ఇచ్ఛాశక్తి లలితాదేవి అయితే, క్రియాశక్తి రాజశ్యామల అయితే, జ్ఞానశక్తి వారాహి అని పిలవడం మనకుంది. ఇక్కడ ఈవిని ఇచ్ఛాశక్తి అని ఎందుకు పిలిచారు, ఈ నామం యొక్క అర్థం ఏమిటి ఒకసారి చూస్తే మనకి తెలిసిపోతుంది. ఇక్కడ ఇద్దరే ఇద్దరు భక్తులు ఉంటారట దేవుడికి. ఒకళ్ళేమో కామకర్మతో చేస్తారు, రెండో వాళ్ళు నిష్కామకర్మతో చేస్తారు. కామకర్మ అంటే ఏంటి అంటే నాకు ఇది కావాలి దేవుడా, అది కావాలి దేవుడా అని చెప్పేసి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. పాపం దేవుడు కూడా విరామం లేకుండా తీరుస్తూనే ఉంటాడు. ఈ తీర్చుకుంటూ ఉండడం, అడుగు అడుగుతూ ఉండడం ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి వచ్చేసరికి వాళ్ళు ఏమిటి అంటే వాళ్ళకి ఏం వద్దు, దేవుడు ఏది ఇస్తే అది స్వీకరిస్తానని ఆనందంగా ఆ దేవతకి పూజ చేసేవాళ్ళని నిష్కాములు అంటారు. ఇక్కడ నేను కామైనా సరే నిష్కామైనా సరే ఎప్పుడూ ఏదో వదలకూడదు అని అంటే జ్ఞానము అనే దాన్ని వదలకూడదు. ఆ జ్ఞానమే అమ్మ. ఇక్కడ kameshwari అని పిలవడానికి కారణం ఏమిటి అంటే అమ్మవారికి ఇంకో లక్షణం కూడా ఉందిట. ఆవిడికి మనం ఏది ఇచ్చినా సరే ఆవిడ ఏం చేస్తుందిట, మళ్ళీ అన్ని రెట్లు తిరిగి మనకి ఇచ్చేస్తుందిట. ఇక్కడ మనం కామం అంటే నాకు ఇది కావాలి అని ఒక కోరిక పెట్టామనుకోండి, ఆవిడ ఏం చేస్తుంది, రిటర్న్ మళ్ళీ బోల్డన్ని కోరికలు మనకి ఇచ్చేస్తుంది. ఇలా ఎంతసేపు తీర్చుకుంటూ ఉంటాము. దానికి తోడు తల్లితో చేయకూడని ఒక పని మనం చేస్తున్నాం. ఆ పని పేరేమిటిట అంటే అమ్మతో ఎప్పుడూ చేయకూడని ఒక పని, అంటే ఏ బిడ్డ అయినా సరే తల్లితో చేయకూడదుట ఆ పని. ఆ పని పేరేమిటి అంటే బిజినెస్ అని అంటారు. ఏడ మనం చేస్తున్నది అదే బిజినెస్ అంటే అదేమిటంటే వ్యాపారం ఎక్కడ చేస్తున్నాను నేను, ఇంకా లలిత చదువుతున్నాను కదా అంటున్నారు. ఎవరో చెప్పారు ఏంటి అంటే ఈ కోరిక తీరాలంటే ఈ లలితా సహస్రంలో ఈ నామం చదవమ్మా అని. చదవమ్మా అనగానే ఏం చేస్తున్నాం, చదువుతున్నాం, తప్పేమీ లేదు, ఆ కోరిక తీరుతుందని. అంటే ఇప్పుడు మనం షాప్కి వెళ్ళామనుకోండి, ఏదో ఒక జ్యూస్ బాటిల్ కొనుక్కున్నాం సపోజ్. ఆ జ్యూస్ బాటిల్ తెచ్చుకుని కౌంటర్లో ఏం చేస్తున్నామండి, డబ్బులు ఇస్తున్నాం. అప్పుడు కదా వాడు జ్యూస్ బాటిల్ ఇస్తున్నాడు. అలాగే ఈవిడ మొహానికి ఏం చేస్తున్నాం అంటే ఒక స్తోత్రం చదివేస్తున్నాం. చదివేసి ఏంటి నాకు ఈ కోరిక తీర్చు అంటున్నాం. అమ్మతో ఎప్పుడైనా అలా వ్యాపారం చేయొచ్చా అంటే నా కోరిక కోసం పూజ చేయడం అనే వ్యాపారం ఓకేనా? మీరు ప్రశ్నించుకుంటే ఆన్సర్ ఏమొస్తుంది అంటే, మరి అప్పుడు తల్లి నుంచి ప్రేమను ఎలా కావాలని కోరుకుంటున్నావు? మీరు వ్యాపారం చేస్తున్నారు, మీరు ఒక స్తోత్రం చదివారు, ఆవిడ ఒక కోరిక తీరుస్తుంది, మళ్ళీ ఇంకోటి కావాలంటే ఇంకో, అలా స్తోత్రాలు చదువుకుంటూ ఉండడం, కోరికలు తీర్చుకుంటూ ఉండడం, అంతే నా జీవితం. అందువల్లే హ్యాపీగా ఉండటం లేదు. ఎందుకంటే తల్లితో ఎప్పుడైతే వ్యాపారం చేస్తారో వాళ్ళు ఆనందంగా ఉండలేరు. తల్లిని ఎప్పుడు ప్రేమిస్తామో అప్పుడు మాత్రమే ఆనందంగా ఉండగలం. ఆ తల్లిని ప్రేమిస్తే, ఎందుకంటే అమ్మ ఉంటే అన్నీ ఉంటాయి. మీ అమ్మ మీతో ఉందనుకోండి, ఏడుపు రాగానే ఎవరు గుర్తొస్తారు?
మీరు కొనుక్కున్న కార్లు గుర్తొస్తాయా, లేకపోతే మీరు తెచ్చుకున్న ఇళ్ళు గుర్తొస్తాయా, సోఫాలు గుర్తొస్తాయా, లేకపోతే ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారా? ఏడుపు రాగానే అమ్మే గుర్తొస్తుంది. ఆ ఒళ్ళో పడుకుని ఏడవగానే ఏమవుతుంది? హాయిగా నవ్వు వస్తుంది. అంటే నేను ఏడుస్తున్నప్పుడు అంటే నా బాధని తీర్చి ఆనందం ఎవరిస్తారో దాని పేరే తల్లి. అది కావాలంటే మనం ప్రేమతో ఆవిడతో ఉండాలి తప్ప వ్యాపారంతో ఆవిడతో ఉండకూడదు. వ్యాపారంతో ఎప్పుడైతే ఉన్నామో అప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ అడుగుతారనమాట. దానికి విశ్లేషణ ఉంటుంది. ఆ విశ్లేషణ పేరేంటి అంటే మీరు చూస్తే చాలాసార్లు ఎవరైనా చాలామంది అడగడం మీరు చూస్తారు. ఏంటంటే ఆ లలితా సహస్రంలో చూడండి, ఒక్కసారి చదివితే చాలు పనులన్నీ అయిపోతాయన్నారు, నేను ఇన్నిసార్లు చదివినా పని అవ్వలేదు అని అంటే నువ్వు ఎంత పెద్ద వ్యాప అంటే చూడండి, కారు అడిగేవాడు ఒకడు, కారు అడిగితే కారు అడిగినంతే డబ్బులు ఉండాలి మీ దగ్గర. ఏ జ్యూస్ బాటిల్ అడిగితే జ్యూస్ బాటిల్ అడిగినంతే ఉండాలి. అదే కనుక ఒక డైమండ్ అడిగితే డైమండ్ అడిగినట్టు ఉండాలి. ఏదో ఒక కోటి రూపాయలు అడిగితే కోటి, అంటే మీకు ఎంత కావాలంటే అంత సాధన చెయ్యాలి కదా. అంటే అంతేగాని ఒక రోజులో వస్తుంది అంటే ఎవరికి వస్తుంది ఒక రోజులో లలితమ్మ? అమ్మ నువ్వు కావాలి అని ప్రేమగా పిలిచిన వాడికి ఆవిడ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే ఒక్క అడుగు వేసుకుని వెళ్తే పది అడుగులు వేసుకుని వచ్చేదాన్నే తల్లి అని పిలుస్తారు. కాబట్టి ఆ పది అడుగులు వేసుకుని ఆవిడ వచ్చినా సరే మనం అందనంత పెద్ద కోరిక కోరినప్పుడు మనం అన్ని అడుగులు వేసి నడిచి వెళ్ళాలి. ఇక్కడ దానికి తోడు చిన్నప్పటి నుంచి మనకి నేర్పుతున్నది అదే దేవుడు. ఏమిటిట అంటే నడక రాదు, నడక మొదలు పెడతాం. నడక మొదలుపెట్టి లేవగానే ఏమవుతాయి, కాళ్ళలో పట్లు లేక లేచి నుంచోగానే డుబ్బును పడిపోతాంట. అప్పుడు ఎవరో ఒకళ్ళు చెయ్యి అందించి పెద్దవాళ్ళు నడిపించడం మొదలు పెడతారు. నడవగా నడవగానే కాళ్ళల్లో బలం వస్తుంది. అంటే శక్తి రావాలి అంటే మనం ఏం చేయాలి? చేస్తూ చేస్తూ ఆ పని ఉండాలని మనకి చిన్నప్పుడు నేర్పించారు. అంటే నడిస్తే కాళ్ళల్లో బలం వస్తుంది తప్ప కూర్చుని నేను ఒకసారి నడిచేస్తాను అంటే మీరు ఎంత పెద్దయినా నడవలేరు. అలా నడవగా నడవగానే కాళ్ళల్లో బలం వస్తుంది. అంటే పని చేస్తేనే బలం వస్తుంది, అంటే సాధన చేస్తేనే అమ్మ వస్తుంది. అంతే తప్ప ఒకసారిలో వచ్చేయాలి అంటే మనం అంత ఒక్క గొప్పగా పిలవాలి అంటే మన గుండె నిండా అంత గొప్ప ప్రేమ ఉండాలి, ఏ స్వార్థం లేకుండా. అంతే స్వార్థం లేకుండా మనకి ప్రేమ ఉంటే తప్పకుండా ఆ తల్లి వస్తుంది. కాబట్టి ఒక నామం చదివితే కోరిక తీరుతుందా? ఈ kameshwari అంటే అర్థం ఏమిటి అంటే అక్కడ అర్ధనేత్రాగ్ని సందగ్ధాలో అదే చెప్పారు చూడండి. శివుడు ఏం చేస్తాడట, మన్మధుడు వచ్చి పార్వతీ పరమేశ్వర్లు పెళ్ళైతే ఏమవుతుంది అంటే కుమారస్వామి పుడతాడు, అప్పుడు తారకాసుర వధ జరుగుతుంది అని చెప్పేసి ఎవరొచ్చారు, మన్మధుడు వచ్చి ఏం చేస్తాడట, ఈయన కళ్ళు మూసుకుని కళ్ళు తెరవట్లేదు, మరి ధ్యానంలో ఉండిపోయాడు. సతీదేవి చనిపోయిన తర్వాత ఇవి చూస్తే కదా పార్వతీ అమ్మవారిని పెళ్లి చేసుకుంటాడు. అందుకని ఆ మోహం కలగాలని చెప్పి మోహబాణాలు వేస్తాడట. వేయగానే ఏమవుతుంది అంటే నన్నెవరు ధ్యానంలోంచి చంచలంగా లేపింది అని చెప్పి ఒక్కసారి మూడో కన్ను తెరిచి ఆ ఏంటంటే జ్ఞానం ఎప్పుడైతే కామాన్ని చూసిందో ఆ కామం కాస్త ఏమైంది అంటే భస్మం అయిపోయింది. ఆ భస్మం అయిపోయేసరికి అంటే మన్మధుడు అంటే కా అందుకే కదా ఆయన్ని కామంతో పోల్చారు. ఆయన ఏమయ్యాడు? భస్మం అయిపోయాడు. భస్మం అయిపోయేసరికి రతీదేవి వచ్చి ఏం చేస్తుందిట? మన్మధుడి భార్య పార్వతీ అమ్మవారి కాళ్ళు పట్టుకుని, అమ్మ మీ కళ్యాణం జరిగితే లోక కళ్యాణం అవుతుందని కదా నా భర్త ఇలా చేశాడు, చేస్తే ఆయన ఒక్క చూపు చూసేసరికి ఈయన కాస్త బూడిదైపోయాడు అని అమ్మని అడగగానే అమ్మ ఏం చేస్తుందిట అంటే ఒక్క చూపు ఆవిడ చూస్తుందిట. ఇక్కడ భస్మం అయిపోయిన బూడిద కాస్త, ఎందుకంటే ఆ చూపులో అంత కరుణ ఉంది. ఆ అందుకే ఏమన్నారు, ఈ చూపు ఎప్పుడైతే అందు మీద పడిందో ఆ చల్లని చూపు, అక్కడ ఆ బూడిదైపోయిన మన్మధుడు కాస్త మళ్ళీ ఎలా అయ్యాట? జీవం పోసుకుని మన్మధుడి కింద మారాట. అంటే చలనం లేని దాన్ని కూడా చలింప చేయగల శక్తి ఎవరి దగ్గర ఉంది? అమ్మ దగ్గర ఉంది. అంటే శివుడు కామాన్ని చంపేసినా సరే అమ్మ మళ్ళీ ఏం చేసింది? బతికించేసింది. అందువల్ల ఏంటి అంటే మనం కోరిక అన్నది పూర్తిగా మన లోపల నుంచి పోవాలి అంటే ఎవరి ఎవరి కాళ్ళు పట్టుకోవాలని అర్థమైంది ఇప్పుడు. అమ్మ కాళ్ళు పట్టుకోవాలి. అమ్మ కాళ్ళు ఎప్పుడైతే పట్టుకున్నావు, అమ్మ నాకేం తెలియదు, నువ్వు వేధిస్తే అదే నాదే అని తీసుకోగలిగే స్థితి రావాలి అంటే అసలు కోరికలతో అమ్మ దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే అమ్మతో ఎప్పుడూ వ్యాపారం చేయకూడదు. అమ్మతో ప్రేమగా మాత్రమే, ఆ బంధాన్ని ఎప్పుడూ ప్రేమగానే పెట్టుకోవాలి. మనం ఎంత ప్రేమ, ఎందుకంటే అమ్మకున్న లక్షణం ఫస్టే చెప్పానుగా, మనం ఏది ఇస్తే అన్ని రెట్లు వెనక్కి ఇచ్చేస్తుంది. మనం ప్రేమించామనుకోండి, ఆవిడ కూడా మన ఎన్ని రెట్లు ప్రేమిస్తుంది, అన్ని రెట్లు వెనక్కి ఎక్కువ ప్రేమిస్తుంది. అదే తల్లి యొక్క స్వభావం. కాబట్టి కామేశ్వరిని ఎప్పుడూ ప్రేమతో వెళ్ళాలి తప్ప కోరికతో వెళ్ళకూడదు. వెళ్ళడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ కోరికల పుట్ట అలా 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 పెరిగిపోయి చివరికి మనం ఆ కోరికలతోనే ఏమవుతాము అని అంటే ఏమీ చెయ్యకుండా ఏదో చేద్దాం అనుకుని చివరికి ఒక సంతృప్తి కూడా లేకుండా మనం మళ్ళీ బయ వెళ్ళిపోవాల్సి వస్తుంది భూమి మీద నుంచి. ఈ భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే మనం అనుకున్నది ఏదైనా సాధించగలం. కాబట్టి ఆవిడ్ని ప్రేమతో తెచ్చుకుంటే మాత్రమే మనం అనుకున్న ప్రతి దాంట్లోనూ ఫుల్ఫిల్మెంట్ అన్నది లభిస్తుంది. కాబట్టి ఆ కామేశ్వరిని కొలిచి అసలు కామమే లేని స్థితికి అందరూ వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.